స్వర్గీయ డొక్కడి హరికృష్ణ జ్ఞాపకార్థం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించినట్టు డొక్కడి రాజేష్, పొన్నాడి లోకేష్ వర్మ, డొక్కడి నాని, జ్యోతి, డొక్కడి శ్రీనివాస్, కర్రి నూకరాజు తెలిపారు. కాకినాడ ఏటుమొగ పద్నాలుగవ డివిజన్ పెమ్మడివారి వీధిలో రామాలయంలో డొక్కడి తిరుపతమ్మ సౌజన్యంతో ఉచిత యోగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. అరుణ నేత్రాలయం ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది పైగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా కళ్లజోళ్లు, మందులు అందజేశారు. ఈ సందర్భంగా డొక్కడి రాజేష్, పొన్నాడి లోకేష్ వర్మ, డొక్కడి నాని, జ్యోతి, డొక్కడి శ్రీనివాస్, కర్రి నూకరాజు మాట్లాడుతూ స్వర్గీయ డొక్కడి హరికృష్ణ సంవత్సరికం జ్ఞాపకార్థం కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాలు చేపట్టాలని వారు సూచించారు. సముద్ర వేటకు వెళ్లే మత్స్యకారులకు కంటి వ్యాధి సమస్యలు ఉంటాయని, మత్స్యకారుల కోసం ప్రత్యేక కంటి వైద్య శిబిరాలు నిర్వహించామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యని దుర్గాప్రసాద్, దుర్గాభవాని, పెమ్మరి భాస్కర్రావు, కుమారి, కొత్త నాగార్జున, కృష్ణవేణి, డొక్కడి అనీష్, పినపోతు రాము, డి హరికృష్ణ, డి త్రివేణి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారులకి కంటి చూపు కొంచెం ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి ఆ కారణం చేత ఇప్పుడు మా నాన్నగారు సంవత్సరికం సందర్భంగా డొక్కా హరికృష్ణ గారి సందర్భంగా పెమ్మాడవారి ఒకటిలో నేను కంటి పరీక్షలు నిర్వహించడం జరిగినది. ఈ కంటి పరీక్షలకు దగ్గర దాదాపు మూడు వందల మంది వచ్చి పాల్గొన్నారు. ఈ ఈ విధంగా నేను కంటి పరీక్షలు ఏడాది చేద్దామని చెప్పేసి దీనికి శ్రీకారం చుట్టాను. ఇవన్నీ కూడా కళ్ళ కళ్ళజోళ్ళు కానీ, మెడిసిన్స్ కానీ, డ్రాప్స్ కంటి డ్రాప్స్ కానీ అన్నీ కూడా మా అమ్మగారు తిరుపతమ్మ గారు ఆజ్ఞలో అన్నీ కూడా అందరికీ కూడా పంచడం జరిగింది. ఇది అందరికీ కూడా అందుబాటులో వెళ్తుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్నంటి మా పెమ్మాడి వారిలో పెద్దలందరూ కూడా నాకు సపోర్ట్గా నిలబడి అందరూ కూడా నాకు చేదోడు ఆదోడుగా కూడా అందరూ కూడా నాకు సపోర్ట్గా నిలబడ్డారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మా మామయ్యలు కానీ, అన్నయ్యలు కానీ అందరూ కూడా, మా బావలు కానీ అందరూ కూడా సపోర్ట్గా నిలబడి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేశారు.
ఓకే.